Hi viewers, welcome to Shiny Mobile Jamalamadugu. ఈరోజు మన దగ్గరికి బ్రాండ్ న్యూ కండిషన్ మొబైల్స్ వచ్చాయండి. ఒకసారి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలా మంది మన వీడియోలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మనం పెట్టే ప్రతి వీడియో మీ దగ్గర చేరుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా తీసుకుంటాము. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎంత దూరమైనా కొరియర్ చేస్తాము. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అలాగే ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకుంటే చాలా దూరంలో ఉన్నా కూడా మనం పంపించినా కూడా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మోడల్ అన్ని చూసి, కండిషన్ చూసి మనం మంచి రేట్ ఇచ్చి ఫోన్ పే చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా చాలా మంది మనకు సపోర్ట్ చేయాలి. చాలా మంది మనకు సపోర్ట్ చేస్తారు. అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం ఎంతో ఆదరిస్తున్నారు మనం చేసే ప్రతి ఒక్క వీడియోను, మన స్టాకును. మన దగ్గర జెన్యున్గా ఉంటుందండి స్టాకు. డిస్ప్లే చేంజ్ చేసినవి, రిపేర్ చేసిన మొబైల్స్ అయితే సెట్లు అలాంటివి అమ్మని అమ్మము. మన దగ్గర చాలా ప్రోడక్ట్ జెన్యున్గా ఉంటుంది. అలాగే కొంచెం 500 రేటు కూడా ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే ప్రోడక్ట్ జెన్యున్ అయినప్పుడు బయట కొంచెం క్వాలిటీని మెయింటైన్ చేస్తాం కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది. బయట ఏంటంటే చాలా మంది కొంచెం రిపేర్ చేసిన సెట్ అందుకు తక్కువకి ఇస్తున్నారు. తక్కువ వస్తా అంటే ఒకసారి మీరు కూడా ఆలోచించాలి కదా, ఎందుకు తక్కువ వస్తా అనేది. ఓకేనా? చూడండి, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మన దగ్గర ఏ మోడల్ తెచ్చా, ఏం రేట్ పడతా ఒకసారి చెప్తారండి. ఈరోజు వచ్చేసి మన దగ్గర ఐఫోన్ 14 ప్లస్, ఇది వచ్చేసి బ్లూ కలర్, 128 GB variant. ఇది వచ్చేసి 98 ఉంది బ్యాటరీ హెల్త్, ఇంకా 7 మంత్స్ వ్యారంటీ కూడా ఉంది. ఇది వచ్చేసి కేవలం 49,000 వస్తుందండి. Best best model, neat condition అని, బ్లూ కలర్, ఎక్సలెంట్ ఉంది. ఒక్క స్క్రాచ్ అంటే ఒక్క స్క్రాచ్, నీట్ డివైస్. చూడండి, బెస్ట్ ఆఫర్. ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి, మంచి రేట్ ఇస్తాము. అలాగే iPhone 14s midnight blue, 92 battery health, ఇంకా 2 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి కేవలం 46,000 వస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి పీస్. అంటే ఒక స్క్రాచ్ అంటే ఒక స్క్రాచ్, నీట్ డివైస్. చూడండి, ఫ్యాబులస్ మొబైల్ చూడండి. అలాగే ఐఓఎస్ వాడి ఆండ్రాయిడ్ వాడాలనుకున్న వాళ్ళు కూడా, ఆండ్రాయిడ్ వాడి ఐఓఎస్ మారాలనుకున్నా కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అలాగే ఐఫోన్ 14, ఇది వచ్చేసి పింక్ కలర్, లైట్ పింక్. ఇది వచ్చేసి 90 ఉంది బ్యాటరీ హెల్త్. ఇది వచ్చేసి కేవలం 44 వస్తుంది. కండిషన్ అయితే ఫ్యాబులస్, ఎక్సలెంట్గా ఉంది. ఒక స్క్రాచ్ లేదు. చూడండి, ఎక్సలెంట్గా ఉంది. అలాగే కస్టమర్ లెన్స్ కూడా వేయించుకున్నాడు. అలాగే లెన్స్ కూడా ఫ్రీగా ఇస్తాము. అలాగే ఐఫోన్ 13 వైట్ కలర్, ఇది వచ్చేసి 97 బ్యాటరీ హెల్త్ ఉంది. 6 months old, 6 months warranty ఉంది. బిల్లు మొత్తం అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి కేవలం 39,000 వస్తుంది. 39,000 వస్తుంది. బెస్ట్ మోడల్ అండి.
చూడండి, ఎవరైనా కావాలంటే ఇంకా మంచి బెస్ట్ రేట్ ఇస్తాం మన షాప్ని విజిట్ చేస్తే, ఓకేనా? అలాగే ఐఫోన్ 12 మినీ, ఇది వచ్చేసి 128 GB internal, 92 battery health, కేవలం 25,000 వస్తుందండి. చూడండి, బెస్ట్ రేట్ అండి, ఎక్సలెంట్గా ఉంది. మన దగ్గర ఐఫోన్ మొబైల్స్ టూ మోడల్స్ ఉన్నాయి. అలాగే ఐఫోన్ 12 మినీ, ఇది వచ్చేసి 64 జీబీ, ఇది 92 బ్యాటరీ హెల్త్ ఉంది. ఇది కూడా కేవలం 24,000 వస్తుందండి. చూడండి, బెస్ట్ రేటు, ఒక స్క్రాచ్ అంటే ఒక స్క్రాచ్, నీట్ డివైస్. అలాగే నథింగ్ 2ఏ, ఇది వచ్చేసి white colour, 8 GB RAM plus 256 GB internal, just 2 days mobile. ఆన్లైన్లో 26,000 ఉంది. మన దగ్గర కేవలం 22,500 వస్తుంది, 22,500 వస్తుందండి. మంచి రేట్ అండి. చూడండి, జస్ట్ సీల్ కట్ ఓపెనింగే, కస్టమర్ ఏమి చేయలేదు. కండిషన్ బ్రాండ్ కండిషన్. ఎవరైనా ఉంటే ఎంత దూరాన్ని కొరియర్ చేస్తాము. అలాగే iQOO 11 5G gaming అండి, BMW product ఇది. ఇది వచ్చేసి ఆన్లైన్లో వచ్చేసి 45,000 ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 37,500 వస్తుందండి. బెస్ట్ రేట్ అండి. జస్ట్ ఓపెన్ బాక్స్ పీస్ ఇది కూడా. ఇంకా వన్ ఇయర్ వ్యారంటీ వస్తుందండి. ఎవరైనా కావాలన్నా బుక్ చేసుకోండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంది, ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. అలాగే వన్ ప్లస్ 11R, ఇది వచ్చేసి వన్ వీక్ మొబైల్ అండి. 8 GB RAM plus 128 GB just 26,500 వస్తుందండి. ఎక్సలెంట్ పీస్ అండి, నీట్ కండిషను, ఎక్సలెంట్గా ఉంది. ఒక స్క్రాచ్ అంటే ఒక స్క్రాచ్, నీట్ కండిషన్. అన్ని మన దగ్గర ఓపెన్ బాక్స్ పీసులు, 2 డేస్, 3 డేస్ పీసులు, జస్ట్ సీల్ కట్ పీసులు వస్తుంటాయి మన దగ్గరికి. అలాగే రియల్మీ 11 ప్రో ప్లస్, ఇది వచ్చేసి 12 GB RAM plus 250 GB internal, 6 months old, 6 months warranty ఉంది. కండిషన్ అయితే నీట్ డివైస్ అండి. చూద్దామంటే ఒక స్క్రాచ్ కూడా లేదు. నీట్ కండిషను, ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి కేవలం 20,000 వస్తుందండి, 20,000 వస్తుంది. అలాగే Realme P1, 8 GB RAM plus 256 GB internal, maroon red colour. ఇది వచ్చేసి ఆన్లైన్లో 19,000 ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 16,000 వస్తుందండి. ఓన్లీ 16,000 వస్తుంది. బెస్ట్ రేట్ అండి, సీల్ కట్ మొబైలే. అలాగే రియల్మీ 12, రియల్మీ 12 అండి. ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal, patch colour, ఎక్సలెంట్గా ఉంది. ఆన్లైన్ వచ్చేసి 19,000 ఉంది. ఇది వచ్చేసి మన దగ్గర కేవలం 14,500 వస్తుందండి. అలాగే ఒప్పో F27 pro plus, ఇది వచ్చేసి 5G అండి. జస్ట్ సీల్ కట్టు, దీన్ని చాలా హంగామా చేశారు, ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి కేవలం 26,000 వస్తుందండి. అలాగే Vivo Y200e 5G, 8 GB RAM plus 128 GB internal, excellent neat device, ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేసి కేవలం 16,500 వస్తుందండి. అలాగే వివో V30e, ఇది జస్ట్ సీల్ కట్ అండి. నేనే సీల్ ఓపెన్ చేశాను. ఇది వచ్చేసి ఆన్లైన్లో 27,800, 28,000 ఉంది. మన దగ్గర కేవలం వచ్చేసి 24,500 వస్తుందండి. Just seal cut, no activation, SIM వేసుకునే మనకి వ్యారంటీ వస్తుంది. వివో Y200 pro, ఇది కూడా జస్ట్ సీల్ కట్. ఆన్లైన్లో 25,000 ఉంది. మన దగ్గర కేవలం 23,500 వస్తుందండి. అలాగే Realme X7 5G, 6 GB RAM plus 128 GB on display fingerprint. ఇది వచ్చేసి కేవలం 9,000 వస్తుందండి. కండిషన్ అయితే బ్రాండ్ కండిషన్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఆన్ డిస్ప్లే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, పౌచ్ స్క్రాచెస్. కండిషన్ అయితే బ్రాండ్ కండిషన్ ఉందండి. ఇంకా వ్యారంటీ కూడా ఉంది, ఇంకా 6 మంత్స్. చూడండి, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన దగ్గర బెస్ట్ మోడల్స్ ఉంటాయి, బెస్ట్ ఆఫర్స్ ఉంటాయి. జస్ట్ ఓపెన్ బాక్స్ పీస్లో సీల్ కట్ మొబైల్స్ ఉంటాయి. చూడండి, మంచి ఆఫర్స్ ఉంటాయి. ఎవరైనా బుక్ చేసుకుని ఎంత దూరం కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ ఆన్ అయితే లేదు. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, do follow, subscribe. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీ దగ్గరకు వస్తుంది. Okay, thank you friends.